నమస్కారం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవస్థలన్నీ సర్వనాశనమైనటువంటి పరిస్థితిలో అత్యంత ఆర్థిక పరంగా విధ్వంసకరంగా అన్ని రకాలుగా ఏదైనా వ్యవస్థ పూర్తిగా డ్యామేజ్ అయిందంటే అది విద్యుత్ రంగం. ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్ని గత ప్రభుత్వంలో నాయకులకు ఎనర్జీ వచ్చే విధంగా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజల మీద విపరీతమైన భారాలు వేస్తూ 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి రైతులు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరి మీద కూడా పెనుభారం మోపిన చరిత్ర. ఆ షాక్కి, ప్రజలిచ్చిన షాక్కే ఈరోజు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తీసుకుంటూ గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని సరిచేసుకుంటూ, ఎందుకంటే చరిత్ర చెప్పిన నిజం, 22,000 మిలియన్ యూనిట్లు లోటున్న రోజున 2014-19లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన రోజున ఆ యొక్క లోటును సరిదిద్దుతూ 19కి మళ్ళీ మిగులు కరెంటుని మిగిల్చి ఒక్క రూపాయి ఛార్జీ పెంచడం కాదు తగ్గిస్తానని చెప్పినటువంటి చరిత్ర. మరి అటువంటి స్థితి నుంచి ఈ రోజు ఆర్థికాన్ని మొత్తం విద్యుత్ రంగాన్ని నాశనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ 9 నెలల పాలనలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి పథకాలు, ముఖ్యంగా ఏదైతే ఉందో రైతులకు పిఎం సూర్యఘర్, అదేవిధంగా వినియోగదారులకు పిఎం సూర్యఘర్ వచ్చి మన డొమెస్టిక్ పర్పస్ ఏదైతే బీసీలకు ఎస్సీలకు ఉన్నటువంటి పథకం, సోలార్ ఏదైతే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ కింద తీసుకునేటువంటి పథకం, ఇక్కడ పిఎం కుసుమ్ అనేది రైతులకు సంబంధించిన పథకం. ఈ రెండు పథకాలని వినూత్నంగా కేంద్రం ఇచ్చేటువంటి యొక్క సబ్సిడీలతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టి రెండు అనుసంధానం చేసి ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ కరెంటుని ఆదా చేసుకోవడమే కాకుండా చివరికి ఈ యొక్క పథకంని ఉపయోగించుకున్న తర్వాత ఏదైతే ఆ వినియోగదారుడు ఇంటికి కరెంటు ఉపయోగించుకున్న తర్వాత ఆ మిగిలినటువంటి కరెంటును మళ్ళీ అమ్ముకోవడానికి కూడా వెసులుబాటు కల్పించి ఈరోజు ఒక్కొక్క ఇంటి నుంచి ఏదైతే ఈ యొక్క కరెంటు ఉత్పత్తిని ఒక ఆంత్రప్రూనర్ లాగా చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని రాష్ట్రం మొత్తం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర రిజిస్ట్రేషన్స్ జరిగినటువంటి, అంటే ఎస్సీలకు ఎవరైతే ఉన్నారో, బడుగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఒక్క రూపాయి కూడా ఈరోజు ఖర్చు లేకుండా సబ్సిడీతో ఫ్రీగా ఇచ్చేటువంటి పథకం ఇది. దీంట్లో భాగంగా గోనెగండ్లలో 3,164 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అదే రకంగా ఎమ్మిగనూరు టౌన్లో 2,619 మంది, నందవరంలో 2,395, ఎమ్మిగనూరు మండలంలో 3,074, టోటల్గా చూస్తే 11,252 కనెక్షన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు దళిత సోదరులు పెట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా బీసీ సోదరులకు ఎవరికైతే ఉందో ముఖ్యంగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి బీసీ సోదరులు కూడా దళిత సోదరులతో పాటు బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మేమందరం శాసనసభ్యులు మాట్లాడినప్పుడు వారికి కూడా సబ్సిడీ స్ట్రక్చర్ మీరు చూస్తే దాదాపుగా అంటే ఈ రోజుకి 88,000 రూపాయలు ఓవరాల్గా, అంటే ఒక రూఫ్ టాప్ ఏదైతే సోలార్ పెట్టుకుంటే ఇంటి మీద దానికి 88,000 రూపాయలు అయితే, మామూలుగా ఎస్సీలకైతే కంప్లీట్గా జీరో, అంటే ఏది కూడా ఒక రూపాయి కూడా లేకుండా ఫ్రీ. బీసీలకు వచ్చేసరికి దాదాపు 30,000 రూపాయలు సబ్సిడీ అని గతంలో ఉంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా ఇంకొక 20,000 కూడా కలిపి 50,000 రూపాయలు బీసీలకు కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ చూసినప్పుడు దాదాపుగా ఇంకా చేత్తో ఒక 28 నుంచి 38,000, ఇది కూడా బ్యాంకు లోన్ ద్వారా వచ్చేటువంటి పరిస్థితి. మామూలుగా నేను చెప్పినటువంటి 88,000 అది కూడా ఇప్పుడు ఇంకా ఎస్సీ గారితో మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఇంకా 70,000 కూడా కుదించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునే విధంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా ఏదైతే టార్గెట్ ఇచ్చారు నియోజకవర్గానికి ఒక 10,000 అని చెప్పి, కానీ ఈసారి ఇటు 3 మండలాలు అదే రకంగా టౌన్లో కూడా 10,000 కాదు దగ్గర దగ్గర 40 నుంచి 50,000 వరకు టార్గెట్ చేస్తామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. దీంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు అత్యంత ముఖ్యమైనది, ఎందుకంటే ఇది ఈరోజు చూసినప్పుడు కరెంటు ఛార్జీలు అనేది ఆటోమేటిక్గా ఎంత కన్సంప్షన్ ఉంటుందో ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోవడం ద్వారా ఇటు ఆ యొక్క కరెంటు బిల్లు భారం అనేది ఏమాత్రం లేకుండా, పైగా ఆ కరెంటు ఉత్పత్తి చేసింది కూడా మళ్ళా అమ్ముకునే పరిస్థితిలో 2 రూపాయలు కిలోవాట్ ఏదైతే ఆ లెక్కన మీకు దాదాపుగా ఒక 120 యూనిట్స్ వస్తుంది. అంటే ఒక యూనిట్ 2 రూపాయలు, 120 యూనిట్స్ ఒక కిలోవాట్కు వస్తుంది. నేను దీంట్లో భాగంగా మన గోనెగండ్ల మండలంలోని హెచ్కైరవాడి గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా మొదలు పెడుతున్నాం. దీంట్లో ఏదైతే ఉన్నటువంటి ఇటు బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా ఆ పైలట్ కార్యక్రమంలో కైరవాడి గ్రామంలో స్టార్ట్ చేసి త్వరితగతిన అక్కడికి వచ్చేటువంటి ఈ యొక్క ఫలితాలు కానీ ఫలాలు కానీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక ఆదర్శ గ్రామంగా హెచ్కైరవాడిని ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే వ్యవసాయ రంగంలో ముఖ్యంగా మన ప్రాంతం ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఏదైతే సబ్స్టేషన్స్ త్వరలో ఇక్కడ సబ్స్టేషన్ గతంలో ట్రాన్స్మిషన్లో కూడా నాణ్యమైన కరెంట్ ఇచ్చే దాంట్లో కానీ సబ్స్టేషన్స్ విషయంలో కానీ పూర్తిగా గాలికి వదిలేయడం జరిగింది. దీనికి వచ్చినప్పుడు ఇక్కడ మనకు 6 సబ్స్టేషన్స్ ని ప్రతిపాదించడం జరిగింది. దాంట్లో ముందు మొట్టమొదటిగా పెద్దమరివీడు అండ్ గాజుల దీని నుంచి మళ్ళీ కొత్త సబ్స్టేషన్స్ రాబోతున్నాయి. ఇదే కాకుండా అత్యంత ముఖ్యమైనది ఈ ప్రాంతానికి మొత్తం ఎక్కడ కూడా లో వోల్టేజ్ కావచ్చు, ట్రాన్స్మిషన్ లాసెస్ కావచ్చు, అదే రకంగా ఉన్నటువంటి జిఆర్పి గురు రాఘవేంద్ర ప్రాజెక్టు సంబంధించినటువంటి మోటార్లకు ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటికీ శాశ్వత పరిష్కారం అంటే 220 kV substation బనవాసిలో రావాలని చెప్పడం. ఇప్పుడు మరి ఈ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ యొక్క 220 kV substation sanction అయ్యి టెండర్ పిలవడం జరిగింది. అతి త్వరలో ఫైనాన్షియల్ బిడ్ కూడా ఓపెన్ అయితే ఆ యొక్క 220 kV substation వస్తే ఈ ప్రాంతానికి మొత్తం, మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రాంతానికి మొత్తం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పుష్కలంగా కరెంటు ట్రాన్స్మిషనే కాకుండా అదే రకంగా ఏ ఆటంకాలు లేకుండా క్వాలిటీ కరెంటు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు పిఎం కుసుమ్ రైతుల కోసం పెడుతున్నటువంటి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా ఈ యొక్క పిఎం కుసుమ్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు చెప్పినటువంటి పిఎం సూర్యఘర్ కానీ, ఇటు నరేంద్ర మోడీ గారు, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈరోజు ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తూ ఎన్డీఏ గవర్నమెంట్లో ఈరోజు ఈ యొక్క విద్యుత్ రంగంలో వినూత్నంగా చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా పాత్రికేయ మిత్రుల సహకారంతో అవేర్నెస్ కూడా గ్రామ గ్రామం రావాలి. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటున్నారు, ఇదేదో ఖర్చుతో కూడుకున్న పని, ఇది చేసుకోవడం వల్లని. అంతేకాకుండా దీంట్లో ఒక వినూత్నంగా నేను కూడా ఒక పిలుపునివ్వడం జరుగుతుంది. మనకున్నటువంటి గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా, ఆ గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని కూడా మనం నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోలార్ కింద పెట్టే విధంగానే మలుచుకోవాలని చెప్పి రూఫ్ టాప్స్ అనేది అయితే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో ముందడుగు వేస్తూ మా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆల్రెడీ దానికి ప్రతిపాదన, అదే రకంగా దానికి ఎలా పోవాలో కూడా ఎన్ఆర్డి క్యాబ్ ద్వారా దాన్ని మూవ్ చేయాలని చెప్పి చేయడం కూడా జరిగింది. దీనికి ఇదే విధంగానే ఇంక్లూడింగ్ కమిషనర్ దగ్గర నుంచి మన డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని ఆఫీసులు కూడా ఈ యొక్క సోలార్ దాంతో చేయడం వల్ల మనకు కరెంటు ఛార్జీల బరువు తగ్గుతుంది, అదే రకంగా మనం విద్యుత్ ఉత్పత్తి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని పుష్కలంగా, దీన్ని పూర్తిగా ఖచ్చితంగా కేంద్రం ఏదైతే నరేంద్ర మోడీ గారు తలచిన విధంగా, నారా చంద్రబాబు నాయుడు గారు తలచిన విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తున్నా. అదే కన్నా ఈరోజు కనెక్షన్స్ చూస్తే మీరు అగ్రికల్చర్స్ కనెక్షన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి